అబ్బా ఎంత మంచోడున్నాడో అలాగా రాజస్థాన్ రాష్ట్రంలో మాజీ సీఎం అశోక్ గెహ్లాట్ సారోళ్ళ పార్టీ కార్యకర్త. సారు కాన్వాయ్ ఆపి కలవంగానే నాకు అది కావాలి నాకు ఇది కావాలి అని మామూలు కార్యకర్త లేక కోరికలు కోరకుండా, సార్ సార్ అర్జెంటుగా మీరు ఈ పాత కారును మార్చి ఓ మంచి కొత్త కారు కొనుక్కోరి సార్, ఎన్నేళ్ళ సంది చూస్తున్నా గిదే పుచ్చు పట్టిన డొక్కు కారులో తిరుగుతున్నారు, నాకు అసలు నచ్చట్లేదు సార్ అని షాక్ ఇచ్చిండు సార్కు.
రాజస్థాన్ మాజీ సీఎం అశోక్ గెహ్లాట్ సార్ అభిమాన కార్యకర్త మామూలు కోరిక కోరలేదు కదా నిజంగానే. కాన్వాయ్ ఆపితే తన కోసం ఏదన్నా కోరుకుంటాడేమో, సెల్ఫీ దిగుతాడేమో అనుకుంటే ఏమన్నాడో ఐనూరు రూపారి ఇన్నరా, వెంటనే ఈ పాత కారు మార్చి డిఫెండర్ కారు కొనాలనట. ఇంకా ఎన్నేండ్లు ఇదే కార్లో తిరుగుతారు సారు, పదిహేనేండ్ల సంధి చూస్తున్నా ఎప్పుడు పోయినా ఇదే కార్లో పోతున్నారు అనంటే ఈ కారుకి ఏమైంది బాబు, బేషుగ్గానే ఉన్నది కదా అని సార్ అన్నాడిగా. లేదు లేదు నాకు నచ్చలే, పాతవాడి ముసల్దైంది సారు, నిన్నయాల లీడర్లంతా నెలకో కారు మారుస్తున్నారు, మీరు కూడా మార్చాలే అని పట్టుబట్టిండు. ఇక సారుండి పాలిటిక్స్ అనేటి ఎక్కి తిరిగే కార్లల్లో ఉండవు, చేసే పనిని బట్టి ఉంటాయని చెప్పుకొచ్చిండు. ఎంత నచ్చ చెప్పినా ఊకుంటలేడు. మీరు డిఫెండర్ కారు కొనాల్సిందే, నేను చూడాల్సిందే, ఎంత సార్ మా అంటే ఓ రెండు మూడు కోట్లుంటది అని సార్కే నచ్చ చెప్పిండు. ఇక లాస్ట్కు కన్విన్స్ అయినట్టు కానొచ్చిండు సార్ కూడా. అయినా నిన్నయాలో కౌన్సిలరు కార్పొరేటర్ లెవెల్ లీడర్లే ఆరు నెలలకో కొత్త కొత్త కార్లలో తిరగబట్టే. అసోంటిది ఒక రాష్ట్రానికి మాజీ సీఎం అంటే ఎట్లుండాలే, ఆరు నెలలకు కాదు నెలకో కారన్నా మార్చి తిరగాలే కదా. కానీ మాజీ సీఎం సారు చాలా సింప్లిసిటీ మెయింటైన్ చేస్తున్నట్టున్నారు. జైపూర్లో షాయి దుకాణం నడుతుండట మాజీ సీఎంకు కొత్త కారు కొనమని సలహా ఇచ్చిన ఈ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త. అయితే ఇదంతా పబ్లిసిటీస్ట్ అంటే అశోక్ గెహ్లాట్ పాత కార్ల తిరుగుతుండేమో గాని ఆయన కొడుకు వైభవ్ గెహ్లాట్ తాన కుప్పల కొద్ది లగ్జరీ కార్లున్నాయి, కావాలనే ఇట్లా బిల్డప్ ఇస్తున్నాడు ఈ మాజీ సీఎం అని అధికార పార్టీలు కమెంట్ చేస్తున్నారట. వల్ల వైరల్ అయిన ఈ వీడియోని చూసి.